Hello friends, welcome back to DhanaSri B B Talks. Welcome back to one more vlog అండి. ఇది సండే స్పెషల్ అండి. సండే వస్తే ఖచ్చితంగా ముక్క చుక్క ఉండాల్సిందే కదండి. అదేంటో అండి, ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. రేపు సండే అనగానే ఈరోజు హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ సండే రాగానే ఏం వెజ్ కర్రీస్ కూడా వండాలనిపించదు. ఇంకా ఆటోమేటిక్గా మనసు అనేది ముక్క మీదకి గుంజేస్తూ ఉంటుందండి. నాకే ఇలా ఉంటుందా, మీకు కూడా ఇలాగే ఉంటుందా అండి? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసుకోండి. మళ్ళీ తినే తక్కువలేండి, ఒక ముక్కకి తక్కువ రెండు ముక్కలు ఎక్కువగా అన్నట్టు ఉంటాను. ఇక్కడ ఏం చేస్తున్నామంటే మేము మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇక్కడైతే మా నాన్న చాలా హెల్ప్ చేస్తాడండి. వాళ్ళందరూ రెడీ చేసేస్తే జస్ట్ నేను అలా కుకింగ్ చేస్తాను అనమాట. ఇక్కడ మెయిన్ ఏం చేస్తున్నా అంటే తలకాయ కర్రీ అండి. ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. ఈ తలకాయ కర్రీ తినడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కంపారిటివ్లీ మటన్ కల్ మటన్ కన్నా తలకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మా సైడ్ అయితే తలకాయ కాళ్ళు రెండు కలిపే ఇస్తారండి. తెలంగాణలో అలా ఇవ్వరనమాట. ఎలా ఇస్తారు, తలకాయ తలకాయ సపరేట్గా అమ్ముతారు అండ్ మటన్ కాళ్ళకి కాళ్ళు సపరేట్గా అమ్ముతారనమాట. బట్ మాకు అలా కాదండి, తలకాయ కాళ్ళు కా ఏంటి కలిపే అమ్మేస్తారు. మేము వండుకోవటం కూడా రెండు కలిపే వండేస్తామండి. తలకాయ కర్రీ విత్ రాగి సంగటి, తలకాయ కర్రీ విత్ రొట్టెలు వేసుకొని తింటుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది చెప్పండి. మటన్ ముక్కల కన్నా తలకాయ గ్రేవీనే చాలా టేస్ట్ అనిపిస్తుంది. అండ్ ఒక చిన్న టిప్ చెప్తా ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే తలకాయ కర్రీ తిన్న వాళ్ళకి పీసీఓడి సమస్య ఉండి బ్లీడింగ్ ఎవ్రీ మంత్ డేట్స్ రాక త్రీ ఫోర్ మంత్స్కి డేట్స్ వచ్చి వాళ్ళకి త్రీ డేస్కి ఆగిపోవన్నమాట, ఎక్కువగా బ్లీడ్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా తలకాయ కర్రీ తిని చూడండి ఫ్రెండ్స్, ఎమ్మటే కంట్రోల్లోకి అవుతుంది, బ్లీడింగ్ కూడా ఆగిపోతుంది. అయితే ఇక్కడ ఏం చేశానంటే మంచిగా మసాలా ప్రిపేర్ చేసుకున్నా ఫ్రెండ్స్. అదేంటంటే కొంచెం కొబ్బరి, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లిపాయ వీటన్నిటిని మిక్సీ పట్టేసుకొని మంచిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో ఈ మసాలాలని ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. ఈ మసాలా అయితే మోర్ దెన్ ఇనఫ్ అనమాట. నేను కరెక్ట్ క్వాంటిటీ చెప్తా చూడండి. కిలోకి అయితే వంద గ్రాములు మసాలా పడుతుంది ఫ్రెండ్స్. వంద గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసేసుకొని ఇంకా కొంచెం కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తలకాయ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అప్పుడే తీసుకో తీసుకొచ్చాడనమాట మా నాన్న. కలక తలకాయ కాళ్ళు రెండు కలిపేస్తాడని చెప్పాను కదా. ఇట్లా మంచిగా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ఫ్రై చేసేసి ఇంకా ముక్కలు వేసేస్తాను అనమాట. ముక్కల్ని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్కి మంచిగా పట్టిస్తాను అనమాట. That means మంచిగా ఫ్రై చేస్తావా ఫ్రెండ్స్. కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసామనుకోండి మసాలా కూడా ముక్కలకి పట్టేస్తుంది. నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇంకా ఉప్పు పసుపు కూడా వేసేస్తాను అనమాట. ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఆర్ టెన్ మినిట్స్ మంచిగా ఇందులో ఫ్రై చేసేస్తాను. అప్పుడు ఇంకా ముక్కలకు కూడా బాగా పట్టేస్తుంది ఫ్రెండ్స్. అస్సలు కుక్కర్లో పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. కొంతమంది అయితే తలకాయ కూరని కుక్కర్ ఏంటి కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకుంటారు ఉడకదని. అలాంటి అవసరమే ఉండదు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మంచిగా మామూలుగా చేస్తేనే ఉడికిపోతుంది అనమాట. చెప్పాను కదా, ఆల్రెడీ ఒక ఫైవ్ మినిట్స్ మసాలాలో ఫ్రై చేశాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు వేసాను, పసుపు వేసాను. ఈ రెండింటిని కూడా మంచిగా ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాం అనుకో చాలా చాలా మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత కారం వేసుకుంటానమాట. వెజ్ కర్రీస్లో స్పైసీ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కొంచెం బాగా స్పైసీ ఉంటే మంచిగా తినాలనిపిస్తుంది. అఫ్కోర్స్ మేమైతే స్పైసీ ఎక్కువగానే తింటాము. ఇంకా ఏం చేస్తానంటే కారంతో పాటు మిరియాల పొడి కూడా కంపల్సరీగా వేస్తాను ఫ్రెండ్స్. ఆ ఘాటు సూపర్ అనుకోండి. ఇంకొక విషయం ఏం ఏంటో తెలుసా, ఇంకొక చిన్న టిప్ అనుకోండి. బాగా జలుబు చేసిన వాళ్ళకి, తల పట్టేసిన వాళ్ళకైతే అట్లా తలకాయ తెచ్చేసుకొని చారు పెట్టుకొని Talakaya charu తాగండి. జలుబు అనేది ఐదు నిమిషాల్లో ఫటాఫట్ అయిపోతుంది. నిజంగా ఈ రెండు టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇంకా కొంచెం నీరు అనేది నీరు వచ్చేసి బయటికి ఆయిల్ రూపంలో వచ్చేస్తుంది అనమాట ముక్కలకి. ఇక్కడ నేనైతే కారం వేసేస్తున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారమే ఫ్రెండ్స్. అంత ఎర్రగా ఉండేస్తే బయట కొనుక్కుంది అనుకుంటారేమో, కొంచెం ఆముదం వేసుకొని నేను కారం పట్టుకుంటాను, అందుకని అంత కలర్ ఉంది. ఆ స్పూన్తో కిలోకైతే రెండు స్పూన్లు సరిపోతుంది అనమాట. ఇది స్పైసీ లేదు కదా, నేను కొంచెం ఎక్కువగా వేసేసాను అనమాట. సో కారం వేసుకున్న తర్వాత మంచిగా కారం వేయగానే ముక్కలకి అడుగంటుతుంది ఫ్రెండ్స్, అందుకని అడుగంటకుండా మీరు మంచిగా తిప్పుకోండి. ఇక్కడైతే నేను ఒక ఫైవ్ రూపీస్ మిరియాల ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి రెండు అనేది దంచేసి వేసేసాను అనమాట. కారం వేసిన తర్వాత అడుగంటిద్ది అని చెప్పాను కదా, అలా అడుగంటకుండా మీరు కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చూసారా, ముక్కలకి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పట్టేసింది, ఉప్పు పట్టేసింది, పసుపు పట్టేసింది. ఇప్పుడు కారం కూడా ముక్కలకి మంచిగా పట్టిస్తే పట్టించేస్తామన్నమాట. ఈలోపు ఏంటంటే మనము చారు కదండి, ఆ తలకాయ చారుతో మంచిగా కడుపు నింపేసుకోవచ్చు. సో నేనేం చేస్తున్నా అంటే అలా డైరెక్ట్గా వాటర్ తెచ్చిపోయకుండా మనకు కావాల్సినన్ని వాటర్ని పక్కన ఆల్రెడీ నేను కాగబెట్టేస్తాను అనమాట. అలా మంచిగా కాగుతున్న వాటర్ని ఇప్పుడు పోసేసుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్, ఇంకా తిరిగే ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపించాను కదా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, ఉప్పు కారం కూడా. ఒక పక్క చూడండి మీకు సైడ్లో వాటర్ కూడా కాగుతున్నాయి అన్నమాట. అలా వాటర్ కాగబెట్టుకున్న వాటర్ని పోసేసుకున్నారనుకోండి, కిలోకి ఒక లీటర్ వాటర్ అయితే పక్కాగా పడతాయి ఫ్రెండ్స్. అన్ని చారు పెట్టుకుంటా నేను, తలకాయలోకైనా మటన్లోకైనా కానీ. ఇలా చారు పెట్టేసుకొని ఉట్టి చారుతో తిన్నా కానీ సూపర్గా ఉంటుంది.
వేసాను కదా, కొంచెం బాగా ఫ్రై చేసేస్తాను. ముక్కలకి మంచిగా పట్టాలన్నమాట. బట్ అక్కడే ఉండి మంచిగా తిప్పేసుకోండి. కారం వేయగానే మీరు వాటర్ పోసేసారంటే కారం కారంగా ఉంటుంది కూర. ఖచ్చితంగా కారం అనేది ఫ్రై అయ్యి ఆయిల్ రూపంలో కొంచెం బయటికి రావాలి. ఇక్కడ చూడండి నాకు ఆయిల్ ఎట్లా కనిపిస్తుందో. ఒక పక్క వాటర్ కూడా కాగుతున్నాయి చూడండి. ఇలా బాగా కాగపెట్టుకున్న వాటర్ని మాత్రమే పోస్తాను ఫ్రెండ్స్ నేను. మళ్ళీ చల్ల వాటర్ పెట్టుకున్న పోసేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది కంపల్సరీగా మారిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఆయిల్ మీకు కనిపిస్తుంది. అలా ఆయిల్ వచ్చేలా ఫ్రై చేసేసుకొని ఇక్కడ కాగిన వాటర్ని పోసేసుకోండి. కిలోకైతే పక్కాగా లీటర్ వాటర్ పడతాయి. మనం వేసిన మసాలాకి కానీ ఉప్పు కారానికి కానీ ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ ఏం ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే మంచిగా అదేంటి చా వాటర్ కూడా పోసేసుకున్నాను. ఇలా పులుసుగా రెడీ చేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు ఎక్కువగా కూడా అనిపించదు ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాను, ఎలాంటి గరం మసాలాలు ఎలాంటి మటన్ మసాలాలు అవి ఏమీ వేయను. ఒకే ఒక్క మసాలా వేస్తా ఫ్రెండ్స్. అదేంటంటే కొంచెం వేయించిన ధనియాల పొడి, అందులో కొంచెం కొబ్బరి, వెల్లిపాయలు, ఇంతవరకే. కొంచెం ఉప్పు తక్కువైందని ఇక్కడ ఉప్పు చూసి కొంచెం ఉప్పు వేస్తున్నా అనమాట. ఇంకంతే. ఇంకా లాస్ట్లో మనం ఒక పొడి మసాలా వేసుకోవాలి కదా, అది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పొడి, ధనియాలు కొంచెం వేపుకొని ధనియాలు, కొంచెం వెల్లిపాయలు, కొబ్బరి ఈ మూడింటిని కచ్చాపచ్చగా దంచేసుకొని ఆ మసాలా వేసుకుంటే మోర్ దెన్ ఇనఫ్. ఇంకే మటన్ మసాలా అవసరం లేదు, ఏ గరం మసాలా అవసరం లేదు, ఏ జీరా పౌడర్ కూడా అవసరం లేదనమాట. అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కలవర్ ఇచ్చేస్తారనుకోండి. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చేసిందో కర్రీ కూడా. ఇంకేంటంటే ఇక్కడ మెదడు వచ్చిద్ది కదా ఆటోమేటిక్గా తలకాయలో, ఆ మెదడు నేను వాటర్ వేసిన తర్వాత మెదడు పైన వేసి ఉడికిస్తానన్నమాట. అదే ఇక్కడ మెదడు కూడా వేసేసా ఫ్రెండ్స్. ఇంకా పొడి మసాలా ఒక్కటే ఉంది, ఆ పొడి మసాలా కూడా దించుకునే ముందు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా వేయించిన ధనియాలు, వెల్లిపాయలు, కొబ్బరి, ఇది అదే ఫ్రెండ్స్. కొంచెం ముద్దలా చేసేసి వేసేసాను అనమాట. ఇంకా అంతే, ఇంకే మసాలాలు కూడా అవసరం లేదు. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. అది ఫ్రెండ్స్ మన ఏంటి తలకాయ కర్రీ అయితే ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు, ఇలా చేసుకోవాలని రూల్ ఏం లేదు కదా. నేనైతే ఇలా చేస్తా ఫ్రెండ్స్. మాకైతే చాలా చాలా బాగా ఇష్టం, ఎక్కువ చారు పెట్టుకొని చేసుకుంటామన్నమాట. ఇక్కడైతే ఇంకా నాన్న ఏం చేస్తున్నాడంటే ఇంకా పలావ్ తినాలనిపించింది అనమాట. నేను ఆల్రెడీ కొబ్బరి పాలతో పలావ్ రెసిపీ అనేది మన వీడియోలో పోస్ట్ చేసేసాను కదా, పలావ్ చేస్తున్నాను. ఒక చిన్న టిప్ చెప్తా ఫ్రెండ్స్, పలావ్కి నేను ఒక పక్క వంట చేసుకుంటే మా నాన్న అన్ని మసాలాలు ప్రిపేర్ చేసి ఇస్తాడనమాట. మనం మామూలుగా పలావ్ వండుకోవాలంటే మంచి టేస్ట్ రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కిలో రైస్కి కిలో పలావ్కి హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది అనమాట. సో హండ్రెడ్ గ్రామ్స్లో మీరు హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొంచెం వెల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. అల్లం తక్కువగా ఉండి వెల్లిపాయలు ఎక్కువగా ఉండేలా చూసుకోండి.
అయితే హండ్రెడ్ గ్రామ్స్లో ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం, ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లిపాయలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటాం కదా. అలా కాకుండా పలావ్లోకి అయితే వెల్లిపాయల ఫ్లేవర్ ఎక్కువ ఉండేలా వేసుకోండి. ఇంకా పలావ్ అనేది సక్సెస్ఫుల్గా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఒక చిన్న టిప్. అంటే ఇంకా మంచిగా హో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీ ఉంటుంది కదా, ఆ గీ వేసుకొని డైరెక్ట్గా మొత్తం నేనైతే నెయ్యితోనే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ పుదీనా కూడా వలిచేస్తున్నాడు మా నాన్న, అన్నీ కట్ చేసి ఇచ్చాడనమాట. చాలా హెల్ప్ చేస్తారండి వీళ్ళైతే. ఇక్కడ నెయ్యి కూడా వేసేసాను. ఇంకా మసాలా దినుసులు వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న తర్వాత చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్లో వెల్లుల్లి అనేది ఎక్కువగా ఉండాలి, అది కూడా వేసేసుకొని ఇంకా కొబ్బరి పాలతో పలావ్ అయితే ఈ మనం నార్మల్ వాటర్ పోసే బదులు కొబ్బరి పాలు పోయటమే అనమాట. అది కూడా ఖచ్చితంగా మన ఛానల్లో అనేది నేను ఆ రెసిపీ పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడకపోతే చెక్ చేసేయండి ఫ్రెండ్స్. మామూలు పలావ్కి అయితే ఏంటి వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేయాలన్నమాట, అంతే. ఇంకా సింపుల్ ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది పలావు. ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అన్నీ ఫ్రై చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఆనియన్స్ పచ్చిగా ఉండకుండా కొంచెం రెడ్డి అదే గోల్డ్ కలర్లో ఉండేలా ఫ్రై చేసేసుకోండి. పలావ్ అయితే మంచి కలర్ వస్తుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను, పుదీనా కూడా వేసేసాను ఫ్రెండ్స్. పుదీనా అయితే నేను చాలా ఎక్కువగా యూస్ చేస్తాను అనమాట పలావులో. అలా పుదీనా కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ఎసురు పోసేస్తున్నాను అనమాట. ఒకటికి ఒకటిన్నర అయితే బాస్మతి రైస్కి సరిపోతుంది అంతే. ఇంకా వేసుకొని కడిగించుకున్న తర్వాత మనము రైస్ వేసేసుకోవటమే. ఇంకా సాల్ట్ వేసే ఉప్పు వేసేసుకొని ఉప్పు చూసేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఈజీ అనమాట పలావ్ పలావ్ చేయడం అయితే ఒక నాకైతే అలా చిటికలో చేసేస్తాను అనమాట. అంత మంచిగా చే అంత మంచిగా అని కాదు కానీ అంత ఈజీ. కొంతమందికి పలావ్ కూడా చేయటం రాదు, ఎంతోమంది కష్టపడుతుంటారు. అందరికీ రాదని నేను చెప్పను, రాని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. పర్ఫెక్ట్ కొలతల్లో అయితే నేను ఇక్కడ చెప్పా ఫ్రెండ్స్. కిలో బియ్యానికి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఆనియన్, ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి, నచ్చితే టమాటా కూడా వేసుకోండి, మసాలా దినుసులు. హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ట్వంటీ గ్రామ్స్ అల్లం ఉండేలా చూసుకోండి, ఎయిటీ గ్రామ్స్ వెల్లిపాయలు ఉండేలా చూసుకోండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. మామూలు పలావ్ అయితే ఏంటి వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ ఉండేలా చూసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మంచిగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసుకొని పలావ్ చేసేసుకోండి. చెప్పాను కదా, కొంచెం బ్రౌన్ రెడ్ ఏంటి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకున్నారంటే మంచిగా కలర్ వచ్చేస్తుంది పలావు, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఉడికిన తర్వాత మనం దించేసేటప్పుడు వేడి వేడిగా నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్ ఈజీ కదా. నాకు ఆ రోజు పలావ్ తినాలనిపించి పలావ్ చేసా ఫ్రెండ్స్ తలకాయ కూరలోకి. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి.
So thank you friends, thank you for watching this video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, ఇలాంటి విలేజ్ స్టైల్ వంటల కోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే చెక్ చేసేసుకోండి. నా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసేసేయండి. మీకు కొంచెమైనా యూజ్ అవుతున్నాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా షేర్ చేసేసేయండి friends. Thank you for watching this video friends. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలి అంటే పక్కనే గంట ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని అయితే ఆన్లో పెట్టేసుకోండి friends. Thank you watching for this video. Bye bye. మంచిగా ఉడికిన తర్వాత దించుకునేటప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాను. దించుకునేటప్పుడు అయితే మంచిగా నెయ్యి వేసేసుకోండి, ఆ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా అంతే, సింపుల్ ఈజీగా పలావ్ అయిపోయింది, ఎమ్మి ఎమ్మిగా తలకాయ కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఆ తలకాయలో కాళ్ళకు వచ్చే బోన్ ముక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదైతే నాకు భలే ఇష్టం, బాగా తింటా అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇక్కడ రహిత కూడా ప్రిపేర్ అయిపోయింది అనమాట. అది కూడా నానే చేశాడు చేసాడులేండి పెరుగు చట్నీ. ఇంకా మంచిగా సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ చూడు వడ్డిచ్చేసాను అనమాట. ఇంకేం చేస్తారంటే ఫ్రెండ్స్, పలావ్ వండిన తర్వాత ఆ రైస్ అంతా మనం ఆల్రెడీ బాస్మతి రైస్తో వండుతాం కదా, ఆ రైస్ అంతా ఒక పెద్ద డేక్షాలోకి పోసుకోండి, మంచి పొల్లు పొల్లుగా ఉంటుంది ఈవినింగ్ వరకు. అలాగే తపాల్లో ఉందనుకోండి ఇట్లా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ చూడండి మంచిగా ముక్కలు వేసేసుకున్నాము, అన్నం పెట్టేసుకొని తింటా ఉన్నాము. ఇది తింటున్నప్పుడు అస్సలు Thumsup లేకపోతే ఏమన్నా కిక్ ఉంటుందా? రెండు ముద్దలు తినగానే అది గుర్తొస్తుంది కదా, ఇంకా ఆటోమేటిక్గా Thumsup కూడా తెచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి Thumsup పోసేసుకొని ఇలా ఒక ముద్ద తింటూ ఒక చుక్క Thumsup తాగుతూ ఉంటుంటే ఆ కిక్కే వేరు. చెప్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు కూడా నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డే ఏం చేశానంటే ఇంకా తలకాయ తలకాయ పులుసు ఉంటేను ఇంకా అందులోకి రాగి సంగటి కాంబినేషన్ అనేది ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు ఫ్రెండ్స్. ముద్ద రాగి సంగ ఏంటి ముద్ద తలకాయ కూర, ముద్ద తలకాయ కూర అనేది ఇక్కడ ఏంటంటే ఇంకా ఆల్రెడీ మన వీడియో మన మన ఛానల్లో రాగి సంగటి క్లియర్గా డీటెయిల్గా ప్రిపరేషన్ అనేది నేను పోస్ట్ చేశాను అనమాట. చూసి మీరు కూడా ట్రై.